ఇక మానకొండూరుకు సంబంధించిన వార్త ఇది. ఇక నెక్స్ట్
అది కౌశిక్ రెడ్డి చూడన్న, అవుట్డేటెడ్ చెక్స్ పంచిండు మొన్న టూ డేస్ బ్యాక్ కౌశిక్ రెడ్డి.
ఎవరు? కౌశిక్, అరే రైట్, కౌశిక్ రెడ్డికి సంబంధించిన అవుట్డేట్ చెక్కులు వంచిన అని చెప్పి నాకు వాళ్ళు పంపించారు నిన్న. పంపించారు ఆల్రెడీ దిశాలు కూడా వచ్చింది కదా, స్క్రీన్ షాట్ తీసి పంపిర్రు. ఏదది మరి అవుట్డేటెడ్ వంచుతాడు ఆయన, పంచడా సార్కు? మరి ఏమో తీరుతుందో లేదో ఇక ఆయన అసలే. ఇక చూడండి, కాలం చెల్లిన చెక్కులు పంపిణీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు షాక్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చిన చెక్కులు ఎక్స్పైర్, అధికారులు నిర్లక్ష్యం, లబోదిబో అంటున్న హరవులు. ఇక ఇది కౌశిక్ రెడ్డి కథ. నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు అవుట్డేటెడ్ అంటే డేట్ అయిపోయిన చెక్కులు పంపిర్రు, పంచ పంచుతూ ఉన్నాడట. పాపం వాళ్ళే ఆ పెళ్లి చేసి అప్పుల పాలై ఉంటే నువ్వు ఈ బ్యాంకుల పోటీ ఎందుకు దింపుతున్నా సారు? మనకు తీరిందా తీరలేదా? మరి ఎక్కడ తిరుగుతున్నావు, ఏడు ఉంటావు? ఆ బీఆర్ఎస్ పార్టీ వంటి ఆ బీఆర్ఎస్ భవన్ చుట్టూ, ఆ కేటీఆర్ చుట్టూ, హరీష్ రావు చుట్టూ తిరిగేసరికి నీకు టైం అయిపోతున్నట్టునే. మరి ఇక్కడ ఓట్లేసి గెలిపించిన ప్రజలు అద్దా, సమస్యలు అద్దా, పట్టించుకోవా? మరి ఇక్కడ ఉన్న ప్రణవ్ బాబు ఏం చెప్తాడు? ప్రణవ్ బాబు కనీసం అధికారుల కన్నా చెప్పాలి కదా. ఇక ఈయన అయితే, ఈ కౌశిక్ రెడ్డి అయితే ఈ ఈ ఇష్యూని ఆయనైపోయి ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు నాకు రోజుకు నలుగురు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న మేము అధికారంలో ఉన్నాం కానీ ఇక్కడ అధికారం లేనట్టే అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మంచి మంచి లీడర్లు చెప్తా ఉన్నారు నాకు. ఒక ప్రణవ్ బాబు తప్ప. Vodithala Pranav Congress party incharge ఆయన ఇక్కడ. ఇగో ఈయన ఆయనే సార్ చూపి. అంటే నేను ఎందుకు చూపిస్తున్నా అంటే కౌశిక్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎట్లా నడిపించుకున్నాడు, ఎన్ని అరాచకాలు చేసిండని చెప్పి ఇక్కడ హుజురాబాద్ ప్రజలందరికీ తెలుసు. అధికారంలో ఉన్నప్పుడు ఈయన కాళ్ళు అసలు నేల మీద కాదు ఆకాశంలో ఉన్నాయి, ఆయన గాల్లో తేలుతా ఉన్నాడు కౌశిక్ రెడ్డి. మరి ఎందుకు అదే అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే అధికారం ఎవరైనా రాజకీయాలు కొద్దిగా దూకుడుగా పోతేనే రాజకీయాలు బాగుంటాయి, ఆ పార్టీని కూడా బలోపేతం చేయొచ్చు. ఇక్కడ ఉన్న నాయకులలో జోష్ నింపాలంటే ఆ దూకుడు కంపల్సరీ ఉండాలా. మరి ఇక్కడ ప్రణవ్ బాబుకు ఉందా దూకుడు? రోజుకు నలుగురు ఫోన్ చేస్తున్నారు ప్రణవ్ బాబు గురించి నాకు. అవుట్డేట్ చెక్కులు వంచిండు, డేట్ అయిపోయిన చెక్కులు వంచిరు అని చెప్పి మీరే అంటా ఉన్నారు. అది దల్లా మీడియాలో కూడా రావడం జరిగింది, ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది. సరే మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇంతకుముందే ఒక మహిళా నాయకులు మాట్లాడింది, అన్న ఏం చెప్పాలా, పేరుకి అధికార పార్టీ మాది, చెప్పుకుంటే ఇక మా బాధ కొద్ది కాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లయితే చాలా కష్టం నాకు తెలిసి. ఇక ఈటల రాజేందర్ గారు బీజేపీ నుంచి అంతకుముందు ఉండే, ఇప్పుడు మల్కాజిగిరి ఎంపీగా గెలిచిండు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో నేను ఎందుకు చెప్తున్నా అంటే, ప్రణవ్ బాబు నాకు తెలిసి చాలా సౌమ్యుడు, ఈయనకు దూ దూకుడు స్వభావం లేనట్టు వ్యక్తి. కొంచెం రాజకీయాల్లో ఇంకా చాలా అనుభవం రావాలా, ఇంకా దూకుడుగా పోవాలా. అదే ఇక ఈయన తెలుసు కదా, ఈయన ఆనిముత్యం, హుజురాబాద్ ఆనిముత్యం, ఈయన కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈయన. ఇక అది తాకుతుందా పోతుందా ఏమైతుందో తెలియదు, ఇక అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు ఈయన. సో అట్లా వార్తలలో నిలిచిండు. ఇక నన్ను దాదుకుంటారా చంపుకుంటారా అని చెప్పిండు, అదంతా అయిపోయింది. ఇక గెలిచిండు ఇప్పుడు ఎమ్మెల్యేగా. ఇక గెలిచి ఇక ఈయన డ్యాన్సులు చేసుడు, దునుకుడు, ఎగురుడు, ఏదో కథ. సరే అటో ఇటో హుజురాబాద్లో లీడర్. సరే ఇప్పుడు చెక్కులు అవుట్డేట్ చెక్కులు వంచినా కూడా ఏదన్నా వీళ్ళకి కష్టం వచ్చినా ఏమొచ్చినా కూడా, కష్టం అంటే వాళ్ళకేమో ఆపది, ఈయన ఏమో పెద్ద పైసలు ఇచ్చి తీర్చేటోడు కాదేమో, వాళ్ళ దగ్గర ఉన్న ఎత్తుకపోయే కథ ఈయనే. కాకపోతే ఏదైనా ఇష్యూ మీద ఫైట్ చేసే సత్తా ఉన్నది కౌశిక్ రెడ్డికి, ఆ విషయంలో ఒప్పుకుంటా నేను. వాస్తవం ఎవరన్నా ఎవరు అవునన్నా కాదన్నా ఆ విషయంలో ఒప్పుకోవచ్చు. మరి అదే దూకుడు ప్రణవ్ బాబుకి ఎందుకు లేదు? ఆ విషయంలో ఫెయిల్ అవుతా ఉన్నాడు, వెనుకబడిపోతూ ఉన్నాడు చాలా. ఆ ప్రణవ్ బాబు ఇప్పటికైనా మారాలి. నాకు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. సరే ఈ ఫోన్ల విషయం ఏందనేది ఇంకో టాపిక్ మాట్లాడుకుందాం మనం. చాలా ఆడియో కాల్స్ ఉన్నాయి, ఆ ఎందుకు అసలు మాట్లాడాల్సి వస్తుంది ప్రణవ్ బాబు గురించి అనేది ఇంకో టాపిక్లో ఇంకో వీడియోలో చెప్తాను నేను. సరే ఈటల రాజేందర్ గారు ఇప్పటికే హుజురాబాద్ నుంచి ఇప్పటికే చాలామంది అంటారు హుజురాబాద్ దగా పడ్డది, హుజురాబాద్ కన్నీరు పెట్టుకుంటుందని, ఈటల రాజేందర్ మిస్ అయినామని చెప్పి. అదంతా ఉత్తకతే. ఈటల రాజేందర్ గారు మీరు ఇప్పటికైనా హుజురాబాద్లో తిరుగుతూనే నెక్స్ట్ గెలిచే అవకాశం ఉంటుంది. లేదు అంటే హుజురాబాద్ను కూడా మీరు మర్చిపోవాల్సిందే. హుజురాబాద్ కూడా గోవిందా మీకు, హుజురాబాద్లో కూడా గెలవరు మీరు. నాకు తెలిసి గెలిచే అవకాశాలు మళ్ళీ ఈయనకే ఉంటాయి. మీరు మీరిద్దరు ఇట్లే ఉంటే మళ్ళీ ఈయన బయటపడతాడు, మళ్ళీ ఏదో గదే ఎత్తాడు వేషం, మళ్ళీ గదే వేషం ఎత్తారు. ఇక ఆయన అటో ఇటో దూకుడుగా పోతా ఉన్నాడు కాబట్టి ఈ విషయం చెప్తా ఉన్నా. కౌశిక్ రెడ్డికి నాకు వ్యక్తిగతంగా ఏం భూమి పంచాయతీలు లేవు, గెట్ల పంచాయతీలు లేవు. కేవలం నా కెమెరామ్యాన్ కొట్టిండు అని చెప్పే మాట్లా ఏదున్నా నిజాలు మాట్లాడుకోవాలి, అబద్ధం మాట్లాడద్దు. నా కెమెరామ్యాన్ కొట్టిండు సరే, అదంతా పాపం తాకుతుంది కావచ్చు, కానీ ఎప్పటికైనా దేవుడు ఉంటాడు, దేవుడు చూస్తాడు ఓరు ఏంది లంగా దొంగ అనేది. సరే నువ్వు రాజకీయాలు చేస్తే చేసుకో, కానీ కక్షపూరిత రాజకీయాలు చేయకు, ఎవరిని కొట్టకు, బూతులు తిట్టకు. రాజకీయం అంటే అది, దానిలో పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, అది చూసి నేర్చుకోవాలా. ఏదున్నా కూడా వీళ్ళిద్దరు వెనుకబడిపోయినని చెప్పచ్చు. దాని తర్వాత ఈటల రాజేందర్ ఎందుకు వెనుకబడిపోయిందంటే, సరే ఈ నేను రాజకీయంగా అనట్లేదు, ఇక్కడికి రావట్లేదు, హుజురాబాద్కు రావట్లేదు, హుజురాబాద్ ప్రజలు పట్టించుకోవట్లేదు, వాళ్ళు కూడా మర్చిపోతూ ఉన్నారు. సో ఆ విషయంలో నేను మాట్లాడుతూ ఉన్నా. మళ్ళీ ఎడ్జ్ ఎంతో కొంత ఈయనకే ఉంటుంది. Thank you.